అభివృద్ధి ప్రదాత ఎవరంటే ప్రతి ఒక్కరికి తెలుసు vykuntam prabhakar chowdary గారని. అలాంటిది 5 ఏళ్లలో ప్రతిపక్షంలో ఉంటూ ప్రతి ఒక్క కార్యకర్తకు, మహిళలు ప్రతి ఒక్కరికి నిలబడి నేనున్నానని భరోసా ఇచ్చిందే vykuntam prabhakar chowdary గారు. తెలుగుదేశాన్ని ఈ రోజు ఇక్కడ పార్టీని కాపాడాడంటే, క్యాడర్ని, కార్యకర్తల్ని ప్రతి ఒక్కరిని కాపాడాడంటే vykuntam prabhakar chowdary గారు. ఆ రోజు బోనమ్మ గారిని అసెంబ్లీ సాక్షిగా తిట్టినప్పుడు, ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నలుగురు మహిళల పైన ఉక్కుముడిగా పోలీసులు దాడి చేసి అంత ఇబ్బంది పెట్టిన రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి కూడా అమ్మ నేను ఉన్నాను అని మాకందరికీ అండగా నిలిచినది మా అన్న ప్రభాకర్ చౌదరి అన్న. అలాంటి అన్న మీకు ఇంకోటి కూడా తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కడ ఏ జిల్లాలోనూ మహిళలు ఇంత క్యాడర్ లేరు. ప్రతి ఒక్కరు కూడా ఇద్దరు ముగ్గురు మా అంటే 5 మంది. కానీ అనంతపురం అర్బన్లో పార్టీ కోసం, అన్న కోసం నమ్ముకొని ఇంట్లో పనులు చేసుకొని కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, పార్టీ ఆదేశించిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా ఈ రోజు చేసుకుంటూ వచ్చాం మా అన్న ప్రభాకర్ చౌదరి అన్న ఆధ్వర్యంలో. మహిళలు చూడండి ఎంతమంది ఉన్నారు, వాళ్ళ సంసారాల్ని కూడా పిల్లల్ని కూడా విడిచిపెట్టి పార్టీ కోసం కష్టపడ్డారు మన అన్నని గెలిపించుకోవాలని. అలాంటిది ముక్కుముడిగా ఒక మాట కూడా చెప్పకుండా ఇంత క్యాడర్ అయి 50 ఏమవుతాయి, 50 బూతులు డివిజన్లని ఏమవుతున్నాయి ఈరోజు? మేము ఎవరో తెలియని వ్యక్తికి ఈరోజు మీరు ఇచ్చారే, అతని కాలు ఎలా పెడతాడో కూడా మేము చూస్తాం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. మా పార్టీ, మా నాయకుడు ఇన్ని రోజులు తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ పార్టీ, మహిళలకు అండగా ఉంటుంది, పద్ధతిగా ఉంటుందని మేమందరం కూడా కష్టపడ్డాం, పనిచేసాం. కానీ అంత కష్టపడిన 40 ఏళ్ల నుంచి కష్టపడిన నాయకుడికే ఈ రోజు ఇలా ఇబ్బంది పెట్టారు. ఎందుకు మీరు టికెట్ ఇయ్యము అన్నప్పుడు కర్నూలుకి ఇన్ఛార్జ్గా ఎందుకు వేశారు మా నాయకుడిని, నంద్యాలగా ఎందుకు ఇన్ఛార్జ్ అంటే పనులు చేపించుకునేకి మీకు మా నాయకుడు కావాలనా, టికెట్లు ఇచ్చి లాస్ట్లో అసెంబ్లీకి వెళ్ళడానికి ఇంకొక నాయకుడు కావాలనా? ఎంతవరకు సమంజసం? ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా మహిళలందరము కూడా కలిసి ఎవరికైతే టికెట్ ఇచ్చారో అతన్ని కాలు కూడా అడుగు పెట్టనీయం అనంతపురంలో.
ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నియోజకవర్గాన్ని గురించి తీసుకునే నిర్ణయము కరెక్ట్ కాదని ఈ యొక్క నియోజకవర్గం తరపున మేమందరూ అనేక ఈ యొక్క దుర్మార్గమైన ప్రభుత్వంలో 5 సంవత్సరాలు పార్టీ ఏ పని అప్పచెప్పితే పార్టీ ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలు చేశాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి దుర్మార్గమైన నిర్ణయాన్ని పార్టీ క్యాడర్ అందరూ కూడా వ్యతిరేకిస్తున్నాం. ఇదే విధంగా ఈరోజు వ్యతిరేకించడమే కాదు, ఈరోజు రేపట్లో టోటల్గా మేమందరం ఒక నిర్ణయం తీసుకోబోతున్నాం. ఈ నిర్ణయము జరగబోయే రోజుల్లో అనంతపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం క్యాడర్ అనేది పూర్తిగా నామరూపం లేకుండా పోతుందని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోకపోతే రేపటి నుంచి జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఈ యొక్క క్యాండిడేట్ని ఎవరినైతే నిర్ణయించారో ఆ క్యాండిడేట్ ఈ ఊర్లో అనంతపురంలో ఏ డివిజన్లో కూడా ఏజెంట్లను కూడా పెట్టుకోలేడు. ఏజెంట్లు పెట్టుకోవడానికి కూడా సహకరించమని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. పార్టీ ఆదేశాలని మేము శిరసాయిస్తాం, కానీ ఆ క్యాండిడేట్ని మేము ఒప్పుకోవడం లేదు. ఆ క్యాండిడేట్ పూర్తి కూడా కమర్షియల్. ఈ ఒక్క అనంతపురం క్యాండిడేట్గా ఉండేవాడు హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటేవాడిని అనంతపురంలో క్యాండిడేట్గా డిసైడ్ చేస్తే ఆ క్యాండిడేట్ను నమ్మి మేము ఏ విధంగా పార్టీ క్యాడర్ అంతా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ ఊర్లో క్యాండిడేట్గా ఎమ్మెల్యేగా గెలిచిన హైదరాబాద్లో వ్యాపారాలు చేసుకుంటాడు. ఈ ప్రభుత్వంలో మేము పడే కష్టాలని రేపొద్దున మేము ఎవరికి చెప్పుకోవాలి? ఎవరికి చెప్పి ఈ అనంతపురం నగరాన్ని అభివృద్ధి కావచ్చు, పార్టీ క్యాడర్ని కాపాడుకునే పరిస్థితుల్లో కానీ వీళ్ళందరూ సహకరిస్తారా? అనేక ఇబ్బందులు prabhakar chowdary గారు ఈ ప్రభుత్వంలో అనేక కేసులన్నీ ఫేస్ చేశాం. అనేక కేసులన్నీ కోర్టు ద్వారాగా పార్టీని నమ్ముకోకుండా prabhakar chowdary గారే దీన్ని కాపాడుకుంటూ వచ్చాడు.
దాదాపు ఈరోజు తీసుకున్న నిర్ణయము చంద్రబాబు నాయుడు గారు చాలా బాధాకరము, చాలా నీచము, నికృష్టము. నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కేవలం డబ్బును చూసి వ్యక్తికి టికెట్లు ఇస్తున్నాడు. ఇది చాలా రాజకీయంలో మంచి పద్ధతి కాదు. దాదాపుగా 5 సంవత్సరాలు రక్తం చిందించి చెమట ఓడ్చి కార్యకర్తలు కష్టపడి ఈరోజు తెలుగుదేశం పార్టీని బతికించిన ఘనత తెలుగుదేశం పార్టీకి అనంతపూర్లో ఉంది. ఇలాంటి ఇక్కడ prabhakar chowdary గారు తెలుగుదేశం పార్టీకి అండా దండా కార్యకర్తలకు అన్ని విధాలుగా సహకరించిన నాయకుడికి టికెట్ ఇవ్వకుండా ఎవరో వేరే వేరే కాన్స్టిట్యూన్సీ నుండి ఉన్న నాయకుడికి టికెట్ చేయాలంటే ఎట్లా? దాదాపు కనీసం 50 డివిజన్లో కూడా అతనికి ఏ పేరు ఏ ఓటు కూడా తెలియదు. కనీసం బూత్ స్థాయి ఉండి, డివిజన్ స్థాయి ఉండి, యూనిట్ స్థాయి ఉండి, క్లస్టర్ స్థాయి ఉండి, దాదాపు అన్ని డివిజన్లో కూడా ఏ పట్టు లేని వ్యక్తికి టికెట్ ఇవ్వడం అంటే చాలా నీచం, నికృష్టము. ఇప్పుడు అంటున్నాం మాలాంటి చంద్రబాబు నాయుడు గారు నేను వస్తే ఉండే మాట్లాడతాను, నేను వస్తేనే భవిష్యత్తు గ్యారంటీ అంటే ఏది భవిష్యత్తు గ్యారంటీ? మా జీవితాలు నాశనం అయిపోయాయి. ఇప్పటికి 10 ఏళ్ళు పైన జీవితం నష్టపోయి ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నాము. మా ఫ్యామిలీస్ నాకు కూడా కాదు, దాదాపు పార్టీ క్యాడర్ అంతా ఈరోజు నడి రోడ్లో నాకు మోసం చేశాడు. ఇలాంటి నీతిని ఖచ్చితంగా వదలకూడదు. ప్రతి ఒక్కరు ప్రజలు కూడా సరైన గుణపాఠంలో చంద్రబాబు నాయుడు గారికి అయితే లోకేష్ గారికి అయితే సరైన గుణపాఠం చెప్పి తీరుతాం. తర్వాత రేపు కూడా భవిష్యత్తులో కూడా మేము కూడా కార్యాచరణ తీసుకొని రాబో రోజుల్లో కూడా ఈ తెలుగుదేశం పార్టీ అనంతపూర్లో ఏ విధంగా బలపడుతుందో మేము కూడా చూస్తామని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇన్ని రోజులు కప్పిపుచ్చుతూ కప్పిపుచ్చుతూ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఒక పేరు అనౌన్స్ చేసినారు అనంతపురం ఎమ్మెల్యేగా. మరి ఆయన పేరు ఇంతవరకు అయింది, కనీసం మాకు ప్రజలకు వద్దులేండి, ప్రజలకు ఎలాగూ తెలియదు ఆ వ్యక్తి పేరు, కనీసం నాయకుల కన్నా తెలుసా అంటే అది కూడా లేదు. మరి చంద్రబాబు నాయుడు గారిని ఇన్ని రోజులు గౌరవిస్తూ మా అధినాయకుడు మా అధినాయకుడు అని చెప్పుకొని తిరుగుతూ ఏ రోజే కానీ ఒక్క మాట కూడా మేము ఏది ఏదైనా తొర్లుతామేమో అని కూడా అనుకోకుండా అన్న మమ్మల్ని అంతగా ఇది చేసుకుంటూ కాపాడుకుంటూ వచ్చి ఈ రోజు నువ్వు లాస్ట్ మూమెంట్లో మీకే టికెట్ మీకే టికెట్ అని చెప్పేసి ఈ రోజు మమ్మల్ని నట్టేట ముంచినాడు అంటే చంద్రబాబు నాయుడు గారే. మరి మేము ఒక్కటే అడుగుతున్నాం, అయ్యా మరి నువ్వు టికెట్ ఇచ్చే ఉద్దేశమే నీకు లేనప్పుడు మాతో ఎందుకు ఈ 10 ఏళ్ళు గట్టి చాకరీ చేయించుకున్నావు అని చెప్పి మేము అడుగుతున్నామండి. ఇంకొకటి ఏమైనా అంటే ఈ 50 డివిజన్లో బూత్ కన్వీనర్లు అయితే ఏమి, యూనిట్ ఇన్ఛార్జీలు అయితే ఎవరని తెలుస్తుందండి? కొత్త నాయకుడికి ఎవరని తెలుస్తుంది? ఎవరితో పని చేయించుకుంటాడు? పని చేసిన వాడికే నువ్వు న్యాయం చేయలేనప్పుడు కొత్తవాడికి ఏం న్యాయం చేస్తావయ్యా? మేము ఒకటే అడుగుతున్నాము, చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నవించుకుంటున్నాం, ఇప్పటికైనా మించిపోయిండేది లేదు. గెలిచే గుర్రానికి ఇస్తే ఎక్కడైనా వస్తుంది, కానీ గెలిచకుండా ఉండే వాళ్ళకి ఇచ్చినామంటే మేము ఎవ్వరు కూడా కార్యకర్తలు ఎవ్వరు పని చేసే సిద్ధంగా లేము. ఒక మహిళలే కాదు, ఇక్కడ ఉన్న నాయకులు కూడా ఎవరు మీకు పని చెయ్యమని చెప్పి మేము మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నామండి.
అందరికీ నమస్కారం. బాబు సూరిటీ భవిష్యత్ గ్యారెంటీ అని వీధి వీధి ఇల్లు ఇల్లు తిప్పి మహిళల్ని ఎంతో ఇబ్బంది పెట్టి ఎన్నో పనులు చేయించుకొని ఈరోజు మా ఎమ్మెల్యేకి టికెట్ ఇవ్వకుండా ప్రభాకర్ చౌదరి అన్నకి వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే మేమేమైపోవాలా, ఏమైపోతాం మేము? ఇప్పుడు ఇంతమంది క్యాడర్ ఉంది, ఇంతమంది లేడీస్ ఉన్నాం మేము. అన్ని పనుల్లోనూ 40 రోజులు నిన్ను అరెస్ట్ చేస్తే 40 రోజులు వచ్చి ఏ లీడర్ అన్నా వచ్చి ఇక్కడ పని చేస్తున్నారా? ఎవరన్నా ఒక్కరు నిరాహార దీక్ష చేస్తున్నారా? ఇక్కడ ఎవరు కూడా నిరాహార దీక్ష చేయలేదు. ఈ పొద్దు టికెట్లు ఎట్లు ఇస్తారు మీరు? ఎవరు పని చేస్తారో వాళ్ళకే పనులు, ఎవరు పని చేస్తారో వాళ్ళకే ప్రభుత్వం పని చేస్తుందని చెప్పి పనులు చేపించుకొని ఈ పొద్దు వేరే వాళ్ళకి టికెట్ ఇస్తున్నారు. ఎట్లు ఇస్తారు? అది సమాజం కాదు. మా అందరికీ కూడా మేము ఎక్కడ కూడా ఎవరికి సీట్ ఇచ్చినా కూడా మా క్యాడర్ అంతా ఎవరు కూడా పోయి ఎక్కడ కూడా మేము పని చేయము. మా ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్నకు సీట్ ఇస్తేనే పని చేస్తాం మేము.
దారుణమైన విషయము. మేమంతా మొదట నుంచి సభ్యత్వాల నుంచి బాబు అన్ని ప్రోగ్రాంలు మా చేత చేయించి అన్ని సమస్యలకు మమ్మల్ని నిలబెట్టి 5 ఏళ్ళు మమ్మల్ని వాడుకొని ముఖం తెలియని వాళ్ళకి టికెట్ ఇచ్చినామంటే ఇప్పుడు మా పరిస్థితి ఏమి? మేము 5 ఏళ్ళు పిల్లల్ని అందరినీ పక్కన పెట్టి, మా సమస్యలన్నీ పక్కన పెట్టి, మా బిజినెస్లు పక్కన పెట్టి మేము ఇక్కడ ఊడిగం చేస్తామే. మేము ఏమైపోవాలా? ఆ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి లేదా? ఎవరు పని చేస్తారు ఎవరు లేదని ఆయన విషయం తెలియదా? ఎవరికో తెచ్చేస్తే ఆయన ఎట్లా పని చేస్తారు? మేము ఎట్లా పని చేయిస్తాము? అది సమస్య కాదు. మేము ఎవరు పని చేయము, ఆయన్ని పని చేయమని మేము అందరికీ తెలియజేస్తా ఉన్నాము.
అనంతపురం పరిస్థితి చూస్తున్నారు. ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లోనూ ప్రతి చోట ఆవేదన వెల్లెత్తున ఉబుకుతోంది. ఈరోజు చూస్తే అర్బన్ పార్టీ కార్యాలయం కావచ్చు, మరి జిల్లా పార్టీ ఆఫీస్ కావచ్చు, కాలువ జిల్లా అధ్యక్షుడు అంటే కాలువ శ్రీనివాస్ ఇంటిగారు కావచ్చు, గృహ దహనాలతో పాటు ఫర్నిచర్ అన్నీ కూడా మా కార్యకర్తల ఆవేశానికి లోనై ఈరోజు అంటించడం జరుగుతోంది. మరి చంద్రబాబు నాయుడు గారికి ఒకటే చెప్తున్నాం, 4.5 సంవత్సరం నుంచి మా పైన బాదుడే బాదుడని, భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి రకరకాలుగా మాతో చేయించుకొని రాష్ట్రంలోనే మొదటి 5 స్థానాల్లో అనంతపురం అర్బన్ నిలవగా ఈరోజు కేవలం మీరు డబ్బు కమ్మడపోయి ముక్కు ముఖం తెలియనటువంటి దగ్గుపాటి ప్రసాద్ అనే అతను ఈ ఊర్లో అతనికి ఇల్లు లేదు, వాకిలి లేదు. అటువంటి వారికి ఈరోజు ఎన్ని వార్డులు ఉన్నాయో తెలియదు, ఎంతమంది మనుషులు ఉన్నారో తెలియదు, ఏ వార్డుకి ఎవరున్నారో కూడా తెలియని వ్యక్తికి ఈరోజు మీరు కట్టబెట్టడం జరిగింది. 1000కి 1000% అతను ఓడిపోవడం ఖచ్చితం. అందువలన దయచేసి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, మన పార్టీకి పనిచేసిన కార్యకర్తలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరి భవిష్యత్తులు కూడా అగమ్యగోచరంగా తయారవుతాయి. దయచేసి మా అన్న prabhakar chowdary గారికి టికెట్ ఇస్తేనే ఇక్కడ అనంతపురంలో తెలుగుదేశం బతుకుతుంది, లేదంటే తెలుగుదేశం పార్టీ నెక్స్ట్ జెండా కట్టేవాడు కూడా ఉన్నారని చెప్తే తెలియజేసుకో.